Welcome to just minutes Jesus. ఎఫెసీ 5:9. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము అను వాటిలో కనబడుతున్నదని అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి ఆత్మీయ సత్యాన్ని తెలియజేయడం జరిగింది. ఆత్మఫలం ఏ విధంగా ఉందో వెలుగు ఫలం కూడా ఉంది. యేసుక్రీస్తు ప్రభులు వారు ఏ విధంగా ఈ లోకానికి వెలుగే ఉన్నారో, ఆయన నమ్మిన వారు మీరు లోకానికి వెలుగు సంబంధులని కొండ మీద అద్భుతమైన ప్రసంగం యేసుక్రీస్తు ప్రభు చేయటం జరిగింది. అయితే వెలుగు సంబంధంలో మొట్టమొదటిగా మంచితనం కనబడాలి. యోసేపు తన సహోదరులు తన ఎడల చేసిన అపరాధాన్ని ఏ విధంగా క్షమించి ప్రేమించి తన మంచితనాన్ని ప్రదర్శించడం, ఆ విధంగా వెలుగు సంబంధంలో మంచితనాన్ని ప్రదర్శించాలి. రెండవదిగా నీతి. దేవుడే మనకు నీతి కాబట్టి నీతి సంబంధమైనటువంటి రాజ్యాన్ని, నీతి క్రియలు, సత్క్రియ చేసేవారంగా ఉండాలి. ఇక మూడవదిగా సత్యము. యేసుక్రీస్తు ప్రభువు ఏ విధంగా ఈ లోకానికి గొప్ప సత్యమే ఉన్నారో, నేనే సత్యమని ఏ విధంగా చెప్పారో ఆయన సత్యాన్ని లోకాన్ని చాటే వారంగా ఉండాలి. ఇక చీకటి సంబంధంలో మంచితనం ఉండదు. అదేవిధంగా అవినీతి, అక్రమము, సత్యము వారిలో ఉండదు. కాబట్టి మనమైతే వెలుగు సంబంధమైన ఫలాన్ని ఫలించుతాము. ఆమేన్.